ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా ఆర్థిక పుష్టి ఏర్పడుతుంది. నూతన విధానాల్ని అవలీలగా అవలంబించగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయటమే కాకుండా శుభవార్తలు వింటారు. అలాగే విద్యా సంబంధిత రంగం వారికి కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు, విజయాలు చేకూరుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2, ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక ఉద్యోగ సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. రుణ సంబంధిత విషయాల్లో ఒత్తిడి బాగా తగ్గుతుంది. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని నిర్వహించగలుగుతారు. వ్యాపారంలో చేపట్టినటువంటి కార్యక్రమాలు సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య విషయంలో ప్రతికూలత ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. పిల్లల విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు మీకు లాభిస్తాయి. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక స్థిరాస్తి విక్రయాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే గందరగోళ పరిస్థితులు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. వ్యయం బాగా పెరుగుతుంది. ఆర్థిక సంబంధిత లావాదేవీల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. విదేశీ వ్యవహారాలు బాగానే కలిసి వస్తాయి. వ్యవహారిక విషయాల్లో కూడా అధిక ఖర్చుల్ని చవిచూస్తారు. విద్యా సంబంధిత విషయాల్లో ఆచితూచి తీసుకున్నటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1, తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక విదేశీ ప్రయాణాలు ఈరోజు మీకు లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే సంభాషణల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. మిత్రులు శత్రువులు అవుతారు. వ్యవహారిక విషయాల్లో బాగానే నెగ్గుకు రాగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు కలిసి వస్తాయి. రాజకీయపరమైనటువంటి వ్యవహారాల్లో తలదూర్చి విజయాలు సాధించగలుగుతారు. అన్ని రంగాల వారికి కూడా శుభవార్తలు, శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆసక్తికరమైనటువంటి అంశాలు వెలుగులోకి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాలు కూడా బాగానే పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6, పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా మేలుని కలిగిస్తుంది, ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. అనుకున్నటువంటి పనులు వాయిదా పడతాయి. చిరాకు సంఘటనల్ని కలిగించేటువంటి సంఘటనలు ఉద్యోగరీత్యా కూడా ఏర్పడతాయి. వ్యాపార ప్రతిబంధకాల్ని అధిగమించేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. వ్యాపార ఒప్పందాలు మాత్రం ఈరోజు మీకు మేలును కలిగిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార విజయాలు మెల్లమెల్లగా ప్రారంభమవుతాయి. ఆసక్తికరమైనటువంటి ఆకస్మిక పరిణామాలు విజయాన్ని తెచ్చిపెడతాయి. గతంలో ఏర్పడినటువంటి పొరపాట్లను సవరించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి చిక్కుల నుంచి బయటికి రావటానికి చేసేటువంటి ప్రయత్నాల్లో సాఫల్యత ఏర్పడుతుంది. సులభతరమైనటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. రాజకీయ పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. ప్రాముఖ్యతను సంతరించుకునేటువంటి కార్యక్రమ నిర్వహణ చేపట్టగలుగుతారు. గృహ సంబంధిత విషయాల్లో కూడా ఏర్పడినటువంటి పేచీలు వీడిపోతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక నూతన స్నేహాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే చిరాకు సంఘటనలు ప్రబలమవుతాయి. చేపట్టేటువంటి కార్యక్రమాల్లో నిరుత్సాహ పరిస్థితుల్ని అధిగమించగలిగేటువంటి ప్రయత్నాలు కొంతవరకు లాభిస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో పునఃప్రయత్నాల ద్వారా మాత్రమే నిర్ణయాలు విజయాలను తెచ్చిపెడతాయి. వ్యవహారిక విషయాల్లో కూడా జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తప్పనిసరి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో దూకుడు నిర్ణయాలు పనికిరావు. వ్యాపార ప్రతిబంధకాలు ప్రబలమైనప్పటికీ మానసిక ప్రశాంతత కొనసాగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు మీకు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. ఇక విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. చేపట్టేటువంటి కార్యక్రమాల్ని సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. ఏకాగ్రత అన్ని రంగాల వారికి కూడా చేసేటువంటి పనుల్లో పెరుగుతుంది. పెట్టుబడులు బాగానే కలిసి వస్తాయి. జాప్యాలు ఉన్నప్పటికీ పరిపూర్ణమైనటువంటి విజయాలు సాధించగలిగేటువంటి శక్తి కలిగి ఉంటారు. గతంలో ఆగిపోయినటువంటి పనులు తిరిగి ఊపందుకుంటాయి. వ్యాపార విస్తరణలు వంటివి కూడా బాగా కలిసి వస్తాయి. ఆనంద సంఘటనలు గృహ సంబంధిత విషయాల్లో ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఆకుపచ్చ వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. వ్యాపార ఒప్పందాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. నూతన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపార ప్రతిబంధకాలని అధిగమించగలుగుతారు. ఆసక్తికరమైనటువంటి అంశాలు ఉద్యోగరీత్యా చోటు చేసుకుంటాయి. నూతన విధానాల్ని అవలంబించగలిగినప్పటికీ చిరు విఘ్నాల్ని చవిచూస్తారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలను కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక కోర్టు సంబంధిత వ్యవహారాలు, లావాదేవీలు ఈరోజు మీకు లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసిక స్థైర్యం పెరుగుతుంది. గతంలో ఏర్పడినటువంటి విఘ్నాలని తొలగించుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో తిరిగి ఆర్థిక పరిస్థితులు ఊపందుకుంటాయి. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత నిర్ణయాలు కూడా త్వరితగతిని తీసుకోగలుగుతారు. ఆరోగ్యంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆకస్మిక ధనప్రాప్తి లేకపోలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే చిరాకు పరిస్థితులు అన్ని రంగాల వారికి కూడా ఏర్పడతాయి. ఆలోచన విధానం సక్రమంగా ఉన్నప్పటికీ కూడా ప్రతికూలత ప్రబలమవుతుంది. శత్రువులపై విజయాలు సాధించలేకపోతారు. గృహ సంబంధిత విషయాలు సామాన్యం. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక రుణ సంబంధిత ప్రయత్నాలు మాత్రం ఈరోజు మీకు కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో విజయాలు త్వరితగతిని పొందగలుగుతారు. విదేశీ సంబంధిత లావాదేవీలు ఆర్థిక పుష్టిని తెచ్చిపెడతాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగ అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో త్వరితగతిని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. సాహస నిర్ణయాలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి.